నమస్తే, నేను ప్రియా. Welcome to E Vartha NEWS. SC ఉపవర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో సత్యసాయి జిల్లా బుక్కపట్నంలోని మాజీ సర్పంచ్ యశోదారాయుడు ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు, మాదిగ సామాజిక ప్రజలందరూ కలిసి మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ వర్గీకరణ కోసం 30 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా కేకులు కట్ చేసి పండుగ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ కుల సభ్యులు మాట్లాడుతూ 30 ఏళ్లుగా సాగిన ఉద్యమం విజయం సాధించిందని, అన్యాయానికి గురైన వర్గాల పక్షాన న్యాయ వ్యవస్థ బలంగా నిలబడుతుంది అనడానికి ఈ తీర్పు నిదర్శనమని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వెలువరించిన న్యాయమూర్తులకు, అదేవిధంగా ఈ ప్రక్రియను ముందుకు నడిపించడంలో చొరవ చూపించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే అభినవ జూనియర్ అంబేద్కర్ లాగా మాదిగ జాతి కోసం పోరాడిన మందకృష్ణ విగ్రహాలను భవిష్యత్తులో ప్రతి గ్రామంలోనూ పెట్టుకోవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీచర్లు రామాంజనేయులు, అంజనామూర్తి, విఆర్ఓ మునెప్ప, నాయకులు మంజునాథ్, అశోక్, గంగప్ప, చంద్ర, పుట్టపర్తి సంజీవ్, పెద్దన్న, గురుప్రసాద్, ఫణి, సూరి, కళ్యాణ్, రమేష్, నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ! జై జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
నమస్కారం. ఈరోజు మా మాదిగ బిడ్డలందరికీ ఒక పండుగ రోజు అని మేమంతా అనుకుంటున్నాము. చాలా సంతోషంగా ఈ రోజుని మేము ఒక పండుగలా జరుపుకుంటున్నాము. ఎందుకంటే 30 ఏళ్ల కల మా మందకృష్ణ మాదిగన్న గారు మా కోసం, మా మాదిగ జాతి కోసం పోరాటం చేసి ఈరోజు విజయం సాధించినారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకు మేమంతా మా మాదిగ బిడ్డలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా వెనుకబడిన వర్గాలు పోరాటం చేసి ఈరోజు విజయం సాధించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందుకు సహకరించినందుకు ప్రభుత్వమైన నరేంద్ర మోదీ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మా మాదిగ జాతి కోసం రిజర్వేషన్ కల్పించినారు. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే మా మాదిగ జాతులకు న్యాయం జరిగేలా ఆయన కూడా మాకు సహకరించినారు. ఈ సందర్భంగా మోడీ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ అన్న గారికి మా అందరి తరపున, మా కులం తరపున పాదాభివందనాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పటి నుంచైనా మా మాదిగ బిడ్డలకు ఉద్యోగ రంగంలో అలాగే విద్యా రంగంలో న్యాయం జరిగి మేమంతా కూడా బాగుపడతామని ఆశిస్తున్నాము. Thank you.
ఈరోజు మంచి శుభదినం. ఎందుకంటే 30 ఏళ్ళ కల ఈనాడు మాకు ఈరోజు నెరవేరిందంటే దేశ వ్యాపత్తు మొత్తం రాష్ట్రమంతా ఒక పెద్ద పండగలా జరుపుకుంటున్నాం. ఎందుకంటే మా వర్గీకరణకు సహకరించినటువంటి మందకృష్ణ గారి యొక్క ఉద్యమాన్ని, ఆయన ఆలోచనలు, ఆయన పట్టుదలను అన్నీ గుర్తించి, మా పోరాటానికి మేము పడుతున్న బాధలకు గుర్తించి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు మాదిగ బిడ్డలు. దీంట్లో మా ఎంఆర్పిఎస్ నాయకులు వాళ్ళకి ఈ వర్గీకరణ ఖచ్చితంగా వాళ్ళకి అంకితం చేస్తుందని చెప్పి వాళ్ళకి జీవితాంతం మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళని మరవమని మందకృష్ణ గారు రెండవ అభినవ్ అంబేద్కర్గా ప్రతి పల్లెల్లోనూ ఆయన విగ్రహం ఏర్పాటు చేసే విధంగా భవిష్యత్తులో ఉంటుందని మాకు సహకరించినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా మా జాతి తరపున, మా మాదిగ బిడ్డల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా సమావేశం ముగిస్తున్నాను.